పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణనాథ దీవించరా. తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణనాథ దీవించరా. తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణనాథ దీవించరా. ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణనాథ దీవించరా. పార్వతి తనయాలంబోదర, పావన రూపా విఘ్నేశ్వర. పార్వతి తనయాలంబోదర, పావన రూపా విఘ్నేశ్వర. ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, ఓ గౌరీపుత్ర, కుడుములు ఉండ్రాలు నీ కోసమే, ఘనమైన పూజలు నీ కోసమే. కుడుములు ఉండ్రాలు నీ కోసమే, ఘనమైన పూజలు నీ కోసమే. ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణనాథ దీవించరా. తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణనాథ దీవించరా. Thank you sir.
Praneeth Rao గారు తను మన ప్రీతమ నాయకులు, మన మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ దాదన్న గారి విఠలరావు గారి మనమడు. తను అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని నిర్వహిస్తూ ఉంటారు. వారి బర్త్డేని మరి వారి తాతగారైన విఠలరావు సార్ మన దగ్గర నిర్వహించుకుంటా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, మరి సార్ ఇంట్లో ఏ కార్యక్రమం ఉన్నా కానీ ప్రణీత్ రావు గారి జన్మదిన వేడుకలను మన పాఠశాలలో నిర్వహిస్తున్నారు. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మన కళాశాల తరఫున, విద్యార్థుల తరఫున, మేనేజ్మెంట్ తరఫున, అదేవిధంగా సిబ్బంది తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు. మరి ప్రణీత్ రావు గారు వారి భవిష్యత్తులో మంచి శిఖరాలను అందుకొని మరి సక్సెస్ సాధించాలని కోరుకుంటూ మరి వారి తాతగారైన విఠలరావు గారు మరి ఈరోజు మనకి ముఖ్య అతిథిగా వచ్చి మరి మీ అందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించటం, ప్రతి అకేషన్లోనూ వారింట్లో ఏ కార్యక్రమం జరిగినా కానీ మన స్కూల్లో అన్నదాన కార్యక్రమాన్ని తప్పక నిర్వహించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి వారికి ఈ సందర్భంగా మరి మా వికలాంగుల పట్ల మీకున్న కన్సర్న్కి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మరి ఈ ప్రణీతరావు గారి బర్త్డే కార్యక్రమాలు మరి మా పాఠశాలలో నిర్వహించినందుకు కూడా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మరి ప్రణీతరావు గారికి కూడా మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు మంచి ఆయురారోగ్యాలతోటి మరి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ మరి ఈ సందర్భంగా వచ్చేసిన తెలంగాణ శంకర్ గారిని రెండు ముక్కలు మాట్లాడారు.
ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు చాలా గొప్ప పండుగ. నిజంగా ఈ దినంగా ఈరోజు మన జిల్లా ప్రియతమ నాయకుడు మన INDOOR జిల్లా ప్రియతమ నాయకుడైనటువంటి, అంటే మేము ఒక మాట అంటాం, ఎందుకంటే మాకు అలవాటు అయిపోయింది అది. INDOOR గాంధీ అయినటువంటి మన మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ విఠలన్న గారి మనుమడైనటువంటి ప్రణీతరావు ఎన్ఆర్ఐ, తను అమెరికాలో ఉంటూ అక్కడ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ మరి తన యొక్క జన్మదిన సందర్భంగా ఏదైతే ఒక చిన్నపాటి ఆలోచనతోటి ఒక సలహా ఇవ్వడం జరిగింది. కాబట్టి అదే అన్నది ఏం కాదు, విఠలన్న గారికి ఈ యొక్క స్నేహ సొసైటీ అనేటువంటిది ఒక ఇల్లులాగా, అంటే ఏ పండుగ జరిగినా కానీ తను రావడము, ఏ బర్త్డేలు కానీ ఎలాంటి ముఖ్యమైన కార్యక్రమాలు కానీ జరిగినప్పుడు తన ఈ యొక్క స్నేహ సొసైటీకి రావడము, ఈ యొక్క ఈ క్యాంపస్ లోపల ఇలాంటి కార్యక్రమాలు నిర్వర్తించడం అనేటువంటిది నిజంగా తన యొక్క గొప్ప మనసుకి ఇది ఒక నిదర్శనంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి దూరం పెట్టే వాళ్ళు అంటే చాలా కొద్దిగా అయ్యో గల్లనా అన్నటువంటి ఒకటి ఉంటుంది, కానీ అన్నకు ఒక అఫెక్షన్ ఉన్నది, ఏంటిది ఈ యొక్క స్నేహ సొసైటీ తోటి. కాబట్టి నిజంగాన ఏదైతే ప్రణీతరావు యొక్క బర్త్డే ఈ క్యాంపస్లో జరుపుకుంటున్నప్పటికీ ఆయనకు నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే ఈ యొక్క స్నేహ సొసైటీ దినం దినం కూడా మీ యొక్క అండదండలు అని కోరుకుంటూ, మీరు కూడా ఏ కార్యక్రమాలైనా కానీ మాలాంటి వాళ్ళకు అవకాశం ఇచ్చి మమ్మల్ని ముందు నడిపిస్తున్న దాన్ని కూడా మేము ధన్యవాదాలు తెలుపుతూ మరొక్కసారి కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం. Thank you.
మంచి దినం. ఎందుకంటే భారతదేశంలోనే మనం ఎన్నో పండుగలు చేసుకుంటాం. దాంట్లో అతి ముఖ్యమైన పండగ వినాయక చవితి. వినాయకుడు జన్మించిన రోజు ఈరోజు. అట్లాగే మా మనుమడు ప్రణీత్ రావు కూడా జన్మించిన రోజు ఈరోజు. కాబట్టి చాలా వినాయకుడికి మా ప్రణీత్ మన్మడికి చాలా అవినాభావ దగ్గర సంబంధాలు ఉన్నాయని చెప్పక తప్పదు. పొద్దున్నే లేచి నేను ఎట్లాగూ జిల్లా ప్రజలందరూ యోగక్షేమాలతో ఉండాలని వినాయకుడిని పూజించడం జరిగింది వినాయక టెంపుల్కి వెళ్ళి. అట్లాగే మా మన్మడు ప్రణీత్ రావు కూడా బర్త్డే కాబట్టి మరి ఆ వినాయకుడిని ఆశీస్సులు మెండుగా మన్మడి మీద ఉండాలని చెప్పేసి సాఫ్ట్వేర్ ఉద్యోగము అమెరికాలో చేస్తున్నందుకు వారికి ఇంకా భవిష్యత్తులో పెద్ద జాబ్స్ చేయాలని, అట్లాగే ఆయురారోగ్యాలతో ఉండాలని, నిండు నూరేళ్ళు ఉండాలని, అట్లాగే ఇటువంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని కోర్చు, ముఖ్యంగా భారతదేశ ప్రజలకు కానీ, తెలుగు రాష్ట్రాల ప్రజలకు కానీ, తెలుగువారు ఇతర దేశాలు అమెరికా విదేశాల్లో ఉన్న తెలుగు వారందరికీ ఈ సందర్భంగా వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనాలు తెలియజేస్తూ, అట్లాగే అటు ప్రణీత్రావు కుటుంబ సభ్యులకు, ఇటు మా మన్మరాలు లిఖిత కుటుంబ సభ్యులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాళ్ళు ఇప్పుడు మరి అమెరికాలో విహారయాత్రలు కూడా ఉన్నారు, కాలిఫోర్నియాలో ఉన్నారు. వాళ్ళందరికీ ఈ సందర్భంగా వినాయక చవితి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, నా మెంటాలిటీ ఒకటే, ఇటువంటి అకేషన్స్ ఏది జరుపుకున్నా బీద బిక్కి వారి ముందు జరుపుకోవాలనేదే నా మెంటాలిటీ. కాబట్టి నేను ఎప్పుడైనా మరి ఈ దివ్యాంగుల మధ్యనే ఈ స్నేహ సొసైటీలో ఈ పుట్టినరోజు కానీ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుతా. చాలామంది అంటారు, అరే ప్రతి కార్యక్రమము ఈ విఠలరావు గారు స్నేహ సొసైటీలనే జరుపుతూ ఉంటారు, మరి వాళ్ళకు చాలా దగ్గర అవినాభావ సంబంధం ఉన్నదని అనుకుంటూ ఉంటారు. నా అవినాభావ సంబంధం ఒక్కటే, నా ఏదైతే పిల్లలు ఉన్నారో దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ మధ్యనే జరుపుకోవడము నా ఇంట్రెస్ట్ కాబట్టి అట్లా జరుపుకుంటూ ఉంటా. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన యాసిన్ కానీ, మా ఉద్యమ నాయకుడు మాజీ సర్పంచ్ తాడిపల్లి తెలంగాణ శంకర్ కానీ, మన స్నేహ సొసైటీ డైరెక్టరు మిత్రులు సిద్ధయ్య కానీ, స్నేహ సొసైటీ మన ప్రిన్సిపాల్ జ్యోతి మేడం కానీ, టీచర్స్ కానీ, దివ్యాంగ పిల్లలందరికీ ఆ వినాయకుడి శుభాభినందనాలు, శుభ ఆశీస్సులు మీ అందరిపై, మన అందరిపై ఉండాలని, ముఖ్యంగా ఈ జిల్లాపై ఉండాలని, మరీ ముఖ్యంగా మా ప్రణీత్రావుపై వినాయకుడు ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై వినాయక, జై వినాయక.